ఇంకొక ప్రియభక్తుడు అడుగుతున్నాడు, ఇక్కడ దీక్ష చేసుకుంటే కలిగేటటువంటి లాభాలు ఏమిటి అని అడుగుతున్నారు. అవునా? ఇక్కడ దీక్ష చేసుకున్న వాళ్లకు కలగవలసిన లాభాల యొక్క లిస్టు చెప్తే ప్రపంచంలో ఉన్న బుక్స్ సరిపోవు. ఇక్కడనే కాదు, ప్రపంచంలో ఉండండి, సరిపోయింది. ఇక్కడనే కాదు, ప్రపంచంలో ఎక్కడైనాను భగవతి దీక్షను పూనిన వాళ్లకు కలిగేటటువంటి ఫలితాలు, అద్భుతాల గురించి చెప్పవలసిన వాడు లేడు, చెప్పవలసిన వాళ్ళు లేరు. ఏ లాభం అని చెప్పమంటే చెప్పు.
లాభం లేనిది ఏం చేయరు కదా స్వామి.
నీకు ఏ లాభం కావాలి అది చెప్పు నాకు.
నాకు డైరెక్ట్గా విజువల్గా ఏమవుతుంది, విజువల్గా లేనిది ఏమవుతుంది, ప్రాపంచికంగా ఏమవుతుంది?
నువ్వు ఏదైతే అనుకో నువ్వు ఏదైతే అనుకో అది అవుతుంది. ఇంక అంతకన్నా ఇంకేం కావాలా? ఇంకేమన్నా అనుకుంటే అది కూడా అవుతుంది, ఇంకేమన్నా అనుకుంటే అది కూడా అవుతుంది, ఇంకేం కావాలా అవుతుంది. నువ్వు ఒక డిగ్రీ కావాలనుకుంటే దానికి సంబంధించిన లెంత్ని బట్టి అది అవుతుంది. నువ్వు పది డిగ్రీలు కావాలంటే పది డిగ్రీలకు సంబంధించిన సమయపాలన అవసరం. నీ సామర్థ్యాన్ని బట్టి నువ్వేం కోరుకుంటున్నావు, ఒకవేళ ఈ సంవత్సరపు దీక్షకు నీ సామర్థ్యానికి సరిపడితే నెరవేరుతుంది. నీవు కోరిన సామర్థ్యం ఎక్కువైపోతే ఇంకొకసారి దీక్ష చేయాల్సి వస్తుంది, అంతే. నువ్వు అన్నింటిని ఒకటే బెజ్జంలో దూరుస్తా అంటే సరిపోదు. ఈ సమాజం, అందున ఈ ప్రపంచం బహుళ విస్తారకమైనటువంటి బహుళ విభేదమైనటువంటి భావాలతో కూడుకున్నది. అందుకు సమానమైన ధర్మంలోనే భగవంతుడు ప్రకటితమవుతాడు. భగవంతుడు మనకన్నా చమత్కారకుడు.
కోరుకోకుండా లభించింది.
ఏదైనా కోరబడితేనేమో కోరిక వరకే పరిమితం చేస్తుంది మహిమ. ఏది కోరకపోతే ఆ మహిమ ఆ జీవుని ముక్తి వైపు తీసుకెళ్తుంది, మోక్షం వైపు తీసుకెళ్తుంది. ఈ మూడే మార్గాలు ఉన్నాయి. కోరితే కర్మ, అది సకర్మ దుష్కర్మ రెండు. కోరకపోతే ముక్తి, ఇంకాస్త బాగా కోరితే మోక్షం. అంటే ఈ రెండు కోరకపోతే అది వచ్చేది మోక్షం. అయితే ఏమి లాభం వేసుకోవడం వల్ల వచ్చేటటువంటి ప్రయోజనం ఏంటంటే జగతిలో ఉండే అన్ని ప్రయోజనాలు సిద్ధిస్తాయి. ఏది కోరుకుంటే అది, ఎలా కోరుకుంటే అలా, కోరిన వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది. ఇంకొక విషయం అందరూ గమనించవలసిన విషయం ఏంటంటే, దేనినూ చూపడానికి అధికారం ఉండు వాళ్ళు మాత్రమే చూపదలుస్తారు, అధికారం లేని వాళ్ళు చూపరు. దేనినో నువ్వు చూపిస్తున్నావు అన్నప్పుడు దాని వెనకాల ఏదో ఒకటి ఉందని నువ్వు గ్రహించాలి. ఏది లేకపోతే ఏది చూపబడదు. ఉదాహరణకి ఒక అద్దం నీ ప్రతిబింబాన్ని నీకు చూపాలంటే దాని వెనకాల ఏదో ఒక తెర అడ్డుంటే తప్ప అది నిన్ను నీకు చూపదు. అద్దం వెనకాల ఒక లేయర్ పెడతారు. అద్దం వెనకాల ఒక లేయర్ లేకపోతే, ఒక ట్రాన్స్ఫార్మింగ్ డిజైన్ లేకపోతే అది నీకు చూపదు. చూపుతుందా? చూపుతుందా? దాని వెనకాల ఏదో ఒక తెర ఉంటేనే నిన్ను నీకు చూపినట్లనే ఏదైనా నీకు రావాలనుకున్నప్పుడు ఏదో ఒకటి ఉండాలి, ఏదో ఒకటి జరగాలనుకున్నప్పుడు ఏదో ఒకటి ఉండాలి. అప్పుడే అది జరగబడుతుంది, చూపబడుతుంది. లేకపోతే చూపబడదు. అద్దంలాగా.
అర్థమైందా? కాలేదా? అది అమ్మవారి దీక్షను పూనిన తర్వాత ఏమి లాభం అని నువ్వు అడిగినప్పుడు నేను ఒకటి చెప్తాను. అటు అద్దంకి ఆవల ఉండేటటువంటి ఒక లేయర్ వలన నీ బింబం నీకు కనబడ్డట్లనే నీ దీక్షలో నీకు ఉండేటటువంటి సామర్థ్యాన్ని బట్టి నీ కోరిక నీకు అగుపిస్తుంది. లేకపోతే ఏం అగుపిస్తుంది? ఏం అగుపించదు. ఒకటి అగుపిస్తుంది, తొమ్మిది రోజులు నేను ఆడ ఉంటి, తొమ్మిది రోజులు ఏమేం చేసినా, ఎవరినెవరిని చూసినా, ఏమేమి తిన్నా ఇది గుర్తుంటుంది, ఇది రాదు. ఇక్కడనే కాదు, ఎక్కడైనా నువ్వు శబరిమలలో ఉన్నా, బెజవాడలో ఉన్నా, నువ్వు శ్రీశైలంలో ఉన్నా, సింహాచలంలో ఉన్నా, తిరుపతిలో ఉన్నా, ఎక్కడున్నా ఇదే.
ఇప్పుడు బెజవాడలో దీక్ష చేసుకోవడానికి కొందరు వస్తారు కదా, బెజవాడ నుండి ఇక్కడ దీక్ష చేసుకోవడానికి వస్తారు మామూలుగా. ఎందుకు అక్కడ
విజయవాడ నుంచి ఇక్కడ దీక్ష చేసుకోవడానికి రావడంలో ఉన్న కారణం ఏంటంటే అక్కడ అమ్మ లేదని ఇక్కడికి వస్తున్నారని కాదు, అక్కడ సత్య ప్రబోధకుడైనటువంటి ఒక సాధకుడు లేడని ఇక్కడికి వస్తున్నారు. గింతే తేడా.
అంటే మన రిజర్వేషన్ ఏమి
All reservation have in that,
అంటే స్పెషల్, ఇప్పుడు విజయవాడ కన్నా special
many more of special in here.
ఏదో
Bezawada Durgamma దగ్గర ఉండేటటువంటి శక్తి చాలా గొప్పది. యుగాల తరబడి నుంచి ఉంది అక్కడ ఆ తల్లి. అక్కడ ఉండేటటువంటి స్థల మహిమ, ఆ క్షేత్ర మహిమ అద్భుతం. ఇక్కడ ఉండేది ఇక్కడ ఉంటుంది, దీని శక్తి ఇక్కడ ఉండేటటువంటి శక్తి సామర్థ్యం ఇక్కడిది ఇక్కడిదే, అక్కడిది అక్కడిదే. అది ఇక్కడ వద్దు, ఇది అక్కడ వద్దు, ఎక్కడ అక్కడే గొప్పవి. అక్కడ ఇక్కడ అన్ని వంకల ఉండేది అమ్మే, అమ్మ అమ్మనే. అక్కడికి ఇక్కడికి ఉండేటటువంటి విభేదం ఏమిటంటే అక్కడ ఒక లేడు, ఇక్కడ ఉన్నాడు, ఇంతే. బెజవాడలో దీక్ష చేయాలంటే అక్కడ ఉండేటటువంటి గురు భవానీలు వేస్తారు. ఆ ప్రాంతాలకు ఒక గురుస్వామి ఉంటాడు, గురు భవానీ అంటారు, వాళ్ళు వేస్తారు. లేదా బ్రాహ్మణులతో వేయించుకుంటారు, ఆచార్యులతో. బట్ శక్తి ఉపాసన తంత్ర విధి తెలిసినటువంటి ఒక సిద్ధపురుషుడు, ఒక సాధువుడు, ఒక సాధువు, ఒక సత్పురుషుడు ఉండడు కదా. అది వాళ్ళకి అర్థమై ఇక్కడికి వస్తున్నారేమో అని నేను అనుకుంటాను.
నవరాత్రుల్లో సివిల్ వాళ్ళు ఏం చేయాలి?
మంచి ప్రశ్న అడిగారు, ఇది బాగుంది, ఇది అవసరమైన ప్రశ్న. దేవీ నవరాత్రి పర్వదినాల్లో సివిల్ పర్సన్స్ అనకుండా సామాన్యంగా ప్యాంట్ షర్ట్ సామాన్యంగా ఉండేటటువంటి వస్త్రధారణలు ఉండేవాళ్ళు ఏం చేయాలని అడగండి కదా. ఏమి చేయొద్దు? దేవీ నవరాత్రముల యందు పాటించవలసిన ప్రధాన నియమాలు కొన్ని ఉన్నాయి. ఎవరైనా ఎర్రటి వస్త్రాలు, మెళ్ళో మాలలు, భస్మధారణ, కుంకుమధారణ, బండారు ధారణ, చందనధారణ చేయకున్నా తొమ్మిది రోజులు కాళ్ళకు చెప్పులేయొద్దు, తొమ్మిది రోజులు చీపురు ముట్టొద్దు, తొమ్మిది రోజులు ఏకభుక్తం, తొమ్మిది రోజులు సతీపతి సాంగత్యం చేయొద్దు. ఒకవేళ బ్యాచిలర్స్ అయితే దాన్ని కోల్పోవద్దు. దేన్ని?
ఏదో ఒకటి కోల్పోవద్దు, మీ పతిని కోల్పోవద్దు, మీ పతి పోగొట్టుకోకుండా జాగ్రత్త పడండి. Every bachelor is also in that, girls or boys. మనోనియంత్రణ, శారీరక నియంత్రణను వహించండి తొమ్మిది రోజులు. ఈ తొమ్మిది రోజులు ఆల్కహాల్ is totally avoid. మందు తాగొద్దు, కళ్ళు తాగొద్దు, బీరు, విస్కీ, బ్రాండీ తాగొద్దు. నీకెట తెలుసు పేరు అంటారేమో మళ్ళీ కంపగాల. తాగొద్దు. చికెన్, మటన్, ఫిష్, ఎగ్ తినొద్దు. అందులో పంది కూర, గొడ్డు కూర, గాడిద కూర, కుక్క కూర కూడా తినొద్దు. మళ్ళీ చికెన్ మటన్ అని చెప్పిన ఇవి చెప్పు అంటారు మళ్ళీ. క్లారిఫికేషన్ మనమే ఇస్తాం. ఈ పీక తినేటివి తినకండి, రక్తం చిందించి కడుపు నింపుకునే పనులు చేయకండి, ఊపిరి తీసి ఊపిరి నిలబెట్టుకునే పని చేయకండి. ఒక నిమిషం, ఇంకా అయిపోయలేదు. ఇంకొంచెం సాంప్రదాయకంగా మీరు చూస్తే ఈ తొమ్మిది రోజులు తలకు షాంపులు పెట్టడం, తలకు నూనెలు పెట్టుకోవడం, శరీరానికి సబ్బులు పెట్టుకోవడం ఇటువంటివి కాకుండా, అంటే కెమికలైజ్డ్కి దూరంగా ఉండి వితౌట్ కెమికలైజ్డ్ పర్యావరణ సూత్రానికి దగ్గరగా ఉండేటటువంటి సున్నిపిండి, లేకపోతే శనగపిండి, అందులో ఒక చుక్క నిమ్మరసం, అంత పసుపు వేసుకొని తలస్నానం అట్లా చేసుకోవడం లాగా, కుంకుడుకాయలు పెట్టి నొరగదీసి తల అంటూ స్నానం చేసుకోవడం, నలుగు పెట్టుకోవడం, అట్లా చేస్తూ న్యాచురల్గా ఉండడానికి ప్రయత్నం చేయండి. వీటితో పాటు తొమ్మిది రోజులు సాధ్యమైనంత వరకు మౌనవ్రతం పాటించండి. అద్భుతమైపోతుంది ఆ జీవుడి యొక్క జీవన విధానం, ఆయన సంసారం, ఆయన ఇల్లు, ఆయన పిల్లలు అద్భుతంగా రాణిస్తారు. దీంట్లో భాగంగా ఈ తొమ్మిది రోజులు ఇంటి ఇల్లాలు కంటతడి పెట్టకుండా చూడండి. ఈ తొమ్మిది రోజులు ఆశ్వయుజ శుక్లపాడ్యమి నుంచి, శాస్త్రీయం తెలిసిన వాళ్ళకు ఆశ్వయుజ శుక్లపాడ్యం తెలుసును, కానీ అందరికీ అర్థం అవ్వాలంటే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖు నుంచి ప్రారంభమవుతుంది, అక్టోబర్ రెండో తారీఖు వరకు ఉంటుంది ఈ ముహూర్త కాలం. ఈ తొమ్మిది రోజుల వ్యవధిలో అమ్మ చెప్పింది త్రిమూర్తులకు, చూడండి నేను వసంత నవరాత్రుల యందు, శారద నవరాత్రుల యందు ఆ తొమ్మిది రోజులు ఈ తొమ్మిది రోజులు భూప్రపంచంలో పుట్టిన ప్రతి స్త్రీ జాతిలో నేనే ఉంటానని చెప్పింది. మనుష్య జాతి ఒకటే కాదు, జంతు జాతిలో కూడా స్త్రీ స్వరూప మాతృత్వంలో నేను ఉంటా అన్నది. ఇంకా క్లియర్గా చెప్పాలంటే మాతృత్వంలో నేను ఉంటానని చెప్పింది. అందుకే ఏ ఇంటి ఇల్లాలు కంటతడి పెట్టకుండా చూసుకోండి. ఈ రెండింటితో పాటు అక్కా చెల్లెళ్ళు కూడా బాధపడకుండా చూసుకోండి. వీటితో పాటు పసిపిల్లలు, చిన్నపిల్లలు, పుట్టినప్పటి నుంచి తొమ్మిది సంవత్సరాల లోపుండే పిల్లలందరినీ కుమారి పూజలుగా చూస్తారు, కుమారి పూజలు చేస్తారు, కన్యా పూజలు చేస్తారు. కాబట్టి పసిపిల్లల్ని కూడా కొట్టకుండా, తిట్టకుండా, బాధ పెట్టకుండా, ఏడిపియకుండా చూసుకోండి. ఇది చాలా గొప్పది.
వీటిలో భాగంగానే ఈ తొమ్మిది రోజులు సాధ్యమైనంత వరకు నూటికి నూరు శాతం సాధ్యమైనంత వరకు ఎవరినైనా కూడా మానసికంగా శారీరకంగా ఇబ్బంది పెట్టకుండా, వేదనకు గురి చేయకుండా జాగ్రత్త పడండి. జీవ బ్రహ్మైక్యవాదం ప్రకారంగా ఈ తొమ్మిది రోజులు ప్రతి జీవుల్లో కూడా బ్రహ్మస్వరూపం ప్రకటితమవుతుంది. కామన్గా పాటించే నియమాలే చెప్పాను. ఇక ఆహార విహారాదులకు వస్తే ఈ తొమ్మిది రోజులు చింతపండు తినకండి. ఇక్కడ వేయం, ఇప్పుడు వేస్తారు, ఆ తొమ్మిది రోజులు వేయని అని వేయరు.
చింతపండు శాస్త్రంగా లేదా?
ఈ తొమ్మిది రోజులు నిషిద్ధం. దాన్ని అసుర మంజరి అంటారు.
ఆనియన్
ఆనియన్ గార్లిక్ అనేది మా పీఠంలో నిషిద్ధము కాదు. మేము సర్వకాల సర్వావస్థల యందు తినమంటాను. మినహాయింపు ఏకాదశి ఒక్కటే. ఏకాదశి రోజు ఉల్లి వెల్లుల్లి తినొద్దు, ఇంతే. మిగతా మూడు వందల అరవై ఐదు రోజులు తినేసేయండి. ఈ దేవి నవరాత్రంలో కూడా తినండి, ఏమి ఇబ్బంది లేదు.
అన్ని అందరూ వద్దంటారు.
అందరూ వద్దంటున్నారంటే వద్దంటారు, అది వాళ్ళకు తెలిసినటువంటి బ్రహ్మ సత్యం, వాళ్ళకు తెలిసినటువంటి ధర్మం. నాకు తెలిసిన సత్యం నాకు తెలుసు. నేను మినహాయింపుకు పక్కన పెట్టి దానికి ఆదర్శాన్ని ఇచ్చి తినమంటున్నాను, తినండి. అందుమూలంగా మీకేమన్నా దోషం వస్తే నేను తీసుకుంటా.
అంటే ఆల్రెడీ ఇక్కడ చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా.
నేను చెప్పేది ఇంకా అయిపోయలేదు. ఈ తొమ్మిది రోజుల్లో ఇంకొక ఒక ఒక విధంగా మీరు ఉండాలనుకుంటే గోర్లు కతరియొద్దు, మీసం గెడ్డం ఎంట్రుకలు పేమీని ఎక్కడ కూడా చేసుకోవద్దు. ఇంకా మా పాటిస్తాం స్వామి అంటే ఈ తొమ్మిది రోజుల్లో చీపురు కొనొద్దు, చాట కొనొద్దు, ఇంటికి కత్తి కటార్లు కొనొద్దు, కత్తెర్లు చాకులు కొనొద్దు, ఆయుధాలు కొనొద్దు. ఇంకా ఇంకొంచెం పాటిస్తాం స్వామి అంటే ఈ తొమ్మిది రోజులు ఎప్పుడైనా ఒకసారి బంగారు కొనండి, చాలా మంచిది.
ఆయుధ పూజలు చేస్తారు కదా
ఉన్న ఆయుధాలకు పూజ చేయమన్నారు కానీ కొత్త ఆయుధాలు కొనుక్కొని చేయమని లేరు. అది దసరా పండుగ నాడు అది ఉన్నది, కథనం ఉన్నది, దాని సారాంశం వేరు. ఇంకా పాటిస్తాం స్వామి మాకు ఓపిక ఉందంటే ఈ తొమ్మిది రోజులు లేస్తా పడతా లేస్తా పడతా లేస్తా పడతా అమ్మనామాన్ని ఉచ్చరించండి. ఓం భవాన్యే నమః, ఓం దుర్గాయే నమః, ఓం మహాలక్ష్మీ నమః, ఓం మహాసరస్వత్యే నమః, ఓం శ్రీ జగదంబికాయే నమః. అమ్మ పేరు ఏదో ఒకటి, అమ్మ పేరు అమ్మ పేరు అమ్మ పేరు అమ్మ పేరు అమ్మ పేరు అమ్మ పేరు.
అర్థమైందా? ఇంకొంచెం పాటిస్తాం స్వామి మాకు ఓపిక ఉందంటే ఇరవై ఒకటవ తారీఖు ఆదివారం అమావాస్య, ఆ రోజు రాత్రి తొమ్మిది తర్వాత అఖండ దీపం వెలిగించండి. మట్టి మూకుడు లేదా రాగి పాత్ర, ఇత్తడి పాత్ర, ఇవే వేరే దానిలో పెట్టడానికి అర్హత లేదు. ఒక హాఫ్ కేజీ ఆయిల్ పట్టేటటువంటి సైజు పరిణామం ఉన్న తెచ్చుకొని వాటిని వేరొక పాత్రలో ధాన్యం పోసి ఆ ధాన్యంలో ఒక రూపాయి చిక్క పసుపు కుంకుమ పెట్టి దాని మీద ఈ ప్రమిదను పెట్టి నువ్వుల నూనెనో దీపం నూనెనో వీలైతే నెయ్యి పోసి ఒత్తి వేయండి. మూడు ఒత్తులు వేరువేరుగా తీసుకొని కలిపి పేనండి. ఆ మూడు ముగ్గురమ్మలకు ప్రతీకలుగా పేని వత్తేసి జ్యోతి వెలిగించి దండం పెట్టుకోండి. అమ్మా జగజ్యోతి పరంజ్యోతి, ఆ జ్యోతిని పరంజ్యోతిలా భావన చేసి ఈరోజు నేను వెలిగించాను, సాధ్యమైనంత వరకు విజయదశమి చివరి గడియల వరకు నిన్ను కాపాడుకుంటా, నువ్వు నన్ను కాపాడని చెప్పండి. అయిపోయే సిగ్నల్ వాయే, మణిద్వీపానికి సిగ్నల్ పోతుంది. ఇక నువ్వు పంపించిన ఆ సిగ్నల్ని బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా కాదనలేరు. ఇంకంతే. తొమ్మిది రోజులు మీ ఇంట్లో అఖండ జ్యోతి పెట్టుకొని ఆ జ్యోతిని కాపాడండి, అమ్మ మిమ్మల్ని కాపాడుతా. ఒకవేళ పొరపాటున కొండెక్కింది అనుకుందాం, ఒత్తి జారిపోయిందో ఆరిపోయిందో గాలి కారిపోయిందో పిల్లో చారిపోయిందో పిల్లలో చారిపోయిండ్రో నీవే కొంగు ఇట్లా అనగా ఆరిపోయిందో ఆరిపోకోకు, ఏం కాదు. మూడు సార్లు మొట్టెలు వేసుకొని గుంజీలు తీసి లెంపలు వేసుకొని మళ్ళీ వెలిగించండి. ఎందుకు లెంపలేసుకోవాలి, ఎందుకు గుంజీలు తీయాలంటే జ్యోతికి దోషం వచ్చిందని కాదు, అమ్మ కోపడుతుందని కాదు, జరిగిన పరిణామానికి నువ్వు ఇచ్చేటటువంటి ప్రాయచిత్తం అంతే, ప్రాయచిత్తం అంతే. అఖండ జ్యోతి పెట్టుకోండి. ఇంకా చేస్తాం స్వామి మాకు ఓపిక ఉందంటే అదే ఆదివారం అమావాస్య రోజు రాత్రి తొమ్మిది తర్వాత కొత్తది ఒక బుట్ట, బుట్ట పాతకాలంలో వాడేవాళ్ళు కదా ఈతకమ్మతో నల్లిన బుట్టలు, పుట్టుక ఏమంటారు దాన్ని, తట్ట. అందులో పుట్టమన్ను, గోవు పేడ, తులసికోట దగ్గర మన్ను కలిపి పంచగవ్యములు కలిపి నవధాన్యాలు కడిగి వేసి దాని మధ్యలో మట్టిదో రాగిదో వెండిదో బంగారుదో కలశం పెట్టి ఆ కలశంలో శుద్ధ జలములు పోసి, శుద్ధ జలం అంటే అర్థం ఏంటి, ఇంట్లో ఫిల్ చేసిన వాటర్ పనికిరావు, గడప దాటి ఎక్కడి నుంచన్నా ఒక చెంబెడు నీళ్లు తీసుకురా పోయి పోసి అందులో కాసింత పసుపు, కుంకుమ, గంధం, త్రిగంధములు, అందులో ఒక ప్రస్తుతం వాడుకలో ఉన్న నాణ్యం ఓ రూపాయనో రెండు రూపాయలు ఐదు రూపాయలు వేసి కాసిన అక్షింతలేసి ఆ కలశం మీద చేయి పెట్టి సంకల్పం చెప్పు. కుడి చేయితో మూసి సంకల్పం చెప్పు. అమ్మా జగజ్జనని భవాని దుర్గా కాత్యాయని మహాలక్ష్మి చండి చాముండి అని అమ్మవారి నామాలో పదకొండు గడగడ గడగడ పిలి పలికి, నేను స్థాపిస్తున్న ఈ కలశం వలన నా ఇంట్లో స్థిరమైన లక్ష్మీ స్థాపన జరగాలి, స్థిరమైన ఆయు నిలవాలి, స్థిరమైన సంపద నిలబడాలని నువ్వేమన్నా అనుకో అని చేయి తీసి దండం పెట్టుకొని ఒక పచ్చి కొబ్బరికాయ లేదా నార తీసిన కొబ్బరికాయ తీసుకొని కడిగి దానికి వైష్ణవ తిలకం పెట్టండి. వైష్ణవ తిలకం విష్ణునామం త్రిపుండ్రములను రాసి ఊర్ధ్వపుండ్రములను రాసి కలశం పెట్టి దానికి పూలమాలేసి మీన ఒక ఎర్రటి వస్త్రం కప్పి అక్షింతలు తీసుకొని అక్షింతలేసి ధూపము దీపము నైవేద్యము సమర్పించి అన్ని అమ్మ పేరు మీనే జై భవాన్యే నమః ధూపమాగ్రాపయామి, జై భవాన్యే నమః దీపం దర్శయామి, జై భవాన్యే నమః నైవేద్యం సమర్పయామి. మంత్రాలు అవసరం లే, అమ్మ నామమే చతుర్వేదాలు, అమ్మ నామమే అరవై నాలుగు లక్షల మంత్రాలు, అమ్మ నామమే, ఇంకా వేరే అవసరం లే. నీవు ముద్ర లేయకు, తంత్రం చేయకు, మంత్రం చదవకు, మంత్రప్రయోగం చేయకు, యంత్రం ఇయ్యకు, యంత్ర ప్రదర్శన చేయకు, నామమే సర్వం చెప్పు. చెప్పి దాన్ని స్థాపన చేసితే ఘట స్థాపన అంటారు దాన్ని. ఘట స్థాపన చేసుకొని అఖండ దీపం పెట్టుకో, అమ్మదొక ఫోటో పెట్టుకో, నిత్యం ఉదయం సాయంత్రం వీలైతే నూతన పుష్పమాలై, పూలమాల లేనికే చేతకపోతే ఒక పువ్వు తెచ్చిపెట్టు, ఆ పువ్వు సాయంత్రంది మళ్ళీ కొత్త పువ్వు పెట్టు, ఈ పువ్వు ఉదయంది మళ్ళీ కొత్త పువ్వు పెట్టు. నీ ఇంట్లో వండుకున్నది నైవేద్యం పెట్టు, దండం పెట్టుకో. విజయదశమి రోజు ఈ స్థాపన చేసినటువంటి ఘటంలో మొలకలు వచ్చి ఉంటాయి బాగా. రోజు కొన్ని నీళ్లు చిలకరిస్తూ ఉండాలి. కలశంకి ప్రతిరోజు పసుపు కుంకుమ అక్షింతలతోనూ పూజ చేయాలి. విజయదశమి రోజు ఆ కలశంలో నీళ్లు ఇల్లంతా ప్రోక్షణ చేసి మీరు కూడా అవభృత స్నాన సమానంగా ప్రోక్షణ చేసుకోండి. ఆ కలశమిని కొబ్బరికాయ అదే ఎర్రగుడ్డలేసి ఇంటి గుమ్మం లోపల కట్టండి. ఆ మొలకలు వచ్చినటువంటి ఆ ఘటంను తీసుకెళ్ళి నదిలో విసర్జనం చేయండి. అమ్మవారి ఫోటో పూజా మందిరంలో పెట్టుకోండి. మొదటి రోజు ఈ విధంగా అమ్మవారిని మీరు స్థాపన చేసుకోవాలనుకుంటే ప్రథమ రోజు ఇండ్లని శుభ్రపరచుకోవాలి. ఇండ్లు శుభ్రం ఎప్పుడైతే, కేవలం ఇండ్లన్నీ తుడుచుకొని ఇంటి ముందర సామిడేసి ముగ్గు పెట్టుకుంటే ఇల్లు శుభ్రమైనట్లు కాదు. ఇండ్ల నుంచి మూడు మైళ్ళలు పోవాలి. వినండి, ఇంట్లో నుంచి మూడు మైళ్ళలు పోవాలి. ఒకటి అడక బొంతలు విండితే ఒక మైల, రెండు ఇల్లంతా బూజు దులిపితే రెండవ మైల, మూడు ఆ ఇంట్లో ఉన్నోళ్ళంతా తలస్నానం చేసి బొట్టు పెట్టుకొని భగవంతుని దీపం పెడితే మూడవ మైల అయిపోయి. ఇందులో ఏ ఒక్కటి చేయకపోయినా నువ్వు ఇంటి మైల పోగొట్టనట్లని. ఇండ్లని శుభ్రపరచుకోండి.
ఇరవై ఒకటో తారీఖు ఆదివారం అమావాస్య. ఆ రోజు కన్నా ముందు బూజు దులుపుకోండి, బొంతలు పిండుకోండి, ఇల్లు శుభ్రం చేసుకోండి. ఆ రోజు సాయంత్రం అందరూ స్నానం చేసుకోండి. గుమ్మానికి పసుపు రాసి పదహారు కుంకుమ బొట్లు పెట్టి గుమ్మానికి కొబ్బరికాయ కొట్టి, పీచున్నది కుడిచేయి భాగం, పీచు లేనిది ఎడమచేయి భాగం పెట్టి ఇంత బెల్లం పెట్టి కిచెన్లో పోయి పాలు పొంగించుకొని నేను చెప్పిన విధిని పాటించండి. ఇండ్లు అద్భుతమైనటువంటి కేంద్రకములు, దివ్యమైనటువంటి కళాకర్షణ చేత ఆ ఇల్లు వెలిగిపోతుంది. మీకు భూ భూగర్భంలో ఏమైనా వాస్తు ప్రభావం ఉన్నా, భూమికి లోతులు ఏమైనా ఫజిల్స్ ఉండి, ఎముకలుండి, నిధులతో నిండినటువంటి ఆండలున్నా, భూగర్భంలో ఏమైనా నిధి నిక్షేపాలు ఉన్నా, ఏమైనా దయ్యాలు, భూతాలు, ప్రేతాలు ఏమైనా పూర్వకాలంలో ఎవడన్నా పీనిగలు ఉంచితే ఆ పీనిగలు నువ్వు ఇల్లు కట్టుకున్నా, భూమికి వేద ఉన్నా, ఇంటికి వేద ఉన్నా, వాస్తుకు వేద ఉన్నా, ఈ శక్తి ఆ ఇంట్లో కూర్చుంటుంది. కాబట్టి ఏ శక్తులు ఏ పని చేయవు. ఇది విధి. విజయదశమి రోజు కూడా యథాతథంగా గుమ్మాన్ని కొబ్బరికాయ కొట్టి పసుపు రాసి బొట్లు పెట్టుకొని పాలు పొంగించుకొని అమ్మని వేడుకో.